Hello team, welcome to Stock Invest Guide. Manba Finance Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo details అనేవి తెలుసుకుందాం.
Basic to advance stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు.
ఈ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడింది. Manba Finance Limited ఇది వచ్చేసి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ. ఈ కంపెనీ న్యూ టూ వీలర్స్కి, త్రీ వీలర్స్, అలాగే electric two wheelers, electric three వీలర్స్కి, అలాగే యూజ్డ్ కార్స్, స్మాల్ బిజినెసెస్కి లోన్స్ మరియు పర్సనల్ లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ మెయిన్గా టార్గెట్ చేసే కస్టమర్స్ వచ్చేసి ఎంప్లాయీస్, అలాగే సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్. సో ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెవెన్యూ వచ్చేసి నూట ఆరు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నూట ముప్పై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట తొంభై ఒక కోటి అనేది ఈ కంపెనీ యొక్క revenue. So year by year company యొక్క రెవెన్యూ అనేది గ్రో అవుతూ వచ్చింది. ప్రాఫిట్స్ చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పదహారు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఒక్క కోటి అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే మీకు ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వచ్చేసే ఉంటుంది. సో ఇంకా ipo డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నూట పద్నాలుగు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి నూట ఇరవై ఐదు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నూట యాభై కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పదహైదు వేలు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై మూడు. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఆరు. రీఫండ్ వచ్చేసి సెప్టెంబర్ అలాట్ అయిన వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై ఏడున షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.